కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో ఇటీవల సంభవించిన మోంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకార గ్రామాల్లో ఆయన స్వయంగా పర్యటించి తుఫాన్ వల్ల నష్టపోయిన కుటుంబాలకు ఒక్కొక్కరికి 25 కేజీల బియ్యం చొప్పున 100 మందికి భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడి రామచంద్ర యాదవ్ ఆదేశాల మేరకు ఆ పార్టీ నాయకులు బాధిత కుటుంబాలకు బియ్యాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భారత చైతన్య యువజన పార్టీ నాయకులు మాట్లాడుతూ తుఫాన్ కారణంగా ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకారులు ఎంతో నష్టపోయారని సంబంధిత ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంపై మండిపడ్డారు. మత్స్యకారులకు న్యాయం జరిగే వరకు భారత చైతన్య యువజన పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు అత్తిల్ రాజు, పిఠాపురం కన్వీనర్ శ్రీరామ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపూరి శ్రీను, మెరుకుత్తి శివ, పీతల రాజా, బండారు చిన్నారావు, గింజల రాజు, రామకృష్ణ, మొరుకుత్తి సింహాద్రి, అప్పన్న, ఈసారపు వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
చాలు, ఓకే, సరిపోతుంది. సరిపోతుంది. ఏం చూస్తారా? ఏం చూస్తారా? 50 కేజీ మూట.
అయిన ఉప్పాడ తీర ప్రాంత ప్రజలందరికీ మరి శ్రీ రామచంద్ర యాదవ్ గారు మరి చెప్పిన ప్రకారంగా ప్రతి ఒక్క 100 కుటుంబాలకి ఒక్కొక్క రైస్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రైస్ మూట ఇప్పించారు. మరి ఆయనకి ఏమిచ్చిన కృతజ్ఞతలు చెల్లించుకుంటాం. మరి ఆయన చెప్పిన మాట ప్రకారంగా మరి ప్రతి ఒక్క తీర ప్రాంతంలో మరి ఉప్పాడ తీర ప్రాంతంలో మరి గురైన ప్రజలందరికీ మరి ఒక్కొక్క రైస్ మూట ఇచ్చారు. మరి ఆయనకి కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం. మరి ప్రత్యేక ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ఆయనకి. మా సమస్యలను తీర ప్రాంతానికి ప్రభుత్వ ప్రతినిధిగా మరి చెప్పిన రీతిగానే మరి ఆయన రైస్ మూటలు మాకు ఇచ్చేందుకు ఆయనకు కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం. వారు కూడా మా తరఫున మరి ఆయన పోరాడుతున్నారని తెలియజేస్తున్నాం.
బీసీవై పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి. గత 4 రోజుల క్రితం మన ఉప్పాడ తీరాన్ని మోంథా తుఫాన్ అనే ఒక బీభత్సవాన్ని సృష్టించిందండి. ఆ యొక్క తుఫాన్ వల్ల తీర ప్రాంతమైన ఉప్పాడ గ్రామంలో బీచ్ రోడ్డుతో పాటు చాలామంది నిరాశ్రయులుగా అవడం జరిగింది. వారి యొక్క గోడిని, వారి యొక్క బాధని మన 1వ తారీఖు నాడు అన్నగారు బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు, మా అధ్యక్షులు వారు వచ్చి స్వయంగా వచ్చి వారిని కలుసుకుని అక్కడ స్థితిగతులను వివరించి, స్థితిగతుల్ని పరిశీలించి వారి యొక్క కష్ట నష్టాలను ప్రత్యక్షంగా వారిని కలుసుకుని ఆడవారితోని, ముఖ్యంగా మత్స్యకార సోదరులతోని మాట్లాడడం జరిగింది. రామచంద్ర యాదవ్ గారికి వారి యొక్క కష్టాలు ఏంటనేది వివరించడం జరిగింది. ఆ టైంలో అన్నగారు వారికి వాళ్ళు తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఆ పరిస్థితుల్లో మా పార్టీ తరఫున 100 రైస్ ప్యాకెట్లు ఇవ్వడం ఆ రోజు ప్రకటించిందండి. దాని నిమిత్తం ఈరోజు అధ్యక్షుల వారి ఆదేశానుసారంగా.
బాధిత ప్రాంతాలైన ఉప్పాడ ప్రాంతంలో మా అధ్యక్షులు వారు పర్యటన చేసిన సందర్భంలో ఇక్కడ జరిగిన నిత్యావసర సమస్యలు కూడా ప్రభుత్వం సరైన స్థాయిలో పరిష్కరించకపోవడం, ఆయన ఆ ప్రాంత మోదా ప్రాంతం ఉప్పాడ ప్రాంత తీర ప్రాంతంలో పర్యటించినప్పుడు ఇక్కడ ఎదుర్కొన్న సమస్యలను గత కొంతకాలంలో కాదు, ఏళ్ల తరబడి ఇక్కడ ఏదైతే ఉప్పాడ తీర ప్రాంతంలో మోడర్న్ ఆధునికీకరంగా ఉండే ఒక వాలు నిర్మించాలి, ఆ తీర ప్రాంత ప్రజలకు మత్స్యకార కుటుంబాలకి రక్షణ గోడ అనేది శాశ్వతంగా అయితేనే పరిష్కారం అవుతుందని, తద్వారా మత్స్య సంపద మీద ఆధారపడి జీవిస్తున్న మత్స్యకార కుటుంబాలకు వారి యొక్క జీవనాధారమైన నామలు, అలాగే వారి జీవన భృతి అయిన ఆ మత్స్య సంపదపై మరి జీవించే వ్యక్తులకి ఆ జీవనాడి అయిన సముద్రం నుండి ఆ సముద్ర ప్రాంతంలో వాళ్ళకి రక్షణ, శాశ్వత రక్షణ కావాలని వాళ్ళు ఏళ్ల తరబడి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కేవలం వాళ్ళ యొక్క అవసరాల కోసం, వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే ముందుకు వెళ్తూ శాశ్వతమైన పరిష్కారాన్ని లేకపోవడంతో ఈ రోజున దాదాపు 20-30 ఏళ్ళుగా దాదాపు 1-2.5 కిలోమీటర్ల ప్రాంతం చొచ్చుకుని ఆ గ్రామంపై వైపుకు రావడం జరిగిందని కూడా స్థానిక మత్స్యకార